గ్రామంలో తాము ఏ కార్యక్రమాన్ని చేపట్టినా అందుకు గ్రామస్తులు, గ్రామ యువకులు అందిస్తున్న సహాయ సహకారం తాము ఎన్నటికీ మరువజాలమని కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామ గౌరీ సంఘం అధ్యక్షులు బొడ్డేటి అప్పల నరసింహారావు, సంఘం ప్రధాన కార్యదర్శి శరకణం బాబ్జీలు వివరించారు. గ్రామంలో గవర్ల రామాలయం వద్ద గత వారం రోజులుగా చేపట్టిన సప్తాహ భజన కార్యక్రమాలు నేటితో ముగియనుండటంతో స్థానికంగా గ్రామ యువత ఏర్పాటు చేసిన మహా గొప్ప అన్నదానంలో వారు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా గౌరీ సంఘం అధ్యక్షులు బొడ్డేటి అప్పల నరసింహారావు మాట్లాడుతూ, తన ముందు గతంలో ఎందరో మహానుభావులు రామాలయం సంఘం బాధ్యతలు తీసుకుని అభివృద్ధి చేసి ఉన్నారని ఆయన గుర్తు చేశారు. తనకు కూడా గ్రామస్తులు ఈ అవకాశాన్ని అప్పగించడాన్ని ఒక బాధ్యతగా తీసుకుని తాను నిలబెట్టుకుంటానని అప్పల నరసింహారావు అన్నారు. కార్యక్రమంలో గౌరీ సంఘం నాయకులు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఓం విఘ్నేశ్వరాయ నమః. కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం గవర్ల రామాలయంలో పూర్వం నుంచి పెద్దల కాడి నుంచి కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదే ప్రకారంగా ఈ రోజున యూత్ కుర్రోళ్ళు కూడా చేస్తున్నారు. అదే రామాలయం ప్రెసిడెంట్గా మద్దాల లోకరాజు గారు, దాడి నరసింహారావు గారు, రాబేటి బాబ్జీ గారు, ఒడ్డేటి అప్పారావు గారు, పెంటకోట శివ గారు, దాడి కాశీ గారు కూడా అందరూ చేసిన వాళ్ళే. అదే ఈ ట్రిప్పు యూత్కి ఇద్దారు అలాగనేసి నన్ను ఏదో చేశారు. అదే మన దగ్గర నిలవ డబ్బు ఒక 8 లక్షలు ఉంటే కుర్రోళ్ళందరూ కూడా పెయింట్లు వేద్దారని అన్నారు. అంటే అలాగే అండి చేద్దారు అలాగనేసి పెయింట్లు వేయించాం. అలాగే మళ్ళీ కరెంటు వైరింగ్ కూడా మార్పించాం. అది ఇవన్నీ చేయించాం కదా, మనం సప్తాహ కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుంది అలాగనేసి పెద్దలు అన్నారు. ఆ ప్రకారంగానే పెద్దల మాట అంగీకరించి సప్తాహ కార్యక్రమం పెట్టాం.